కాకినాడ జిల్లా కోటనందూరు మండల వైఎస్సార్పీ యువజన అధ్యక్షుడిగా కేఈ చిన్నైపాలెం గ్రామానికి చెందిన బంటి నానిని నియమించినట్లు రోడ్డు భవనాల శాఖ మంత్రి దాటిశెట్టి రాజా తెలియజేశారు ఈ సందర్భంగా మండలంలో ఉన్న వైఎస్ఆర్పి నాయకులు కార్యకర్తలు అభిమానులు నానిని అభినందించారు జై భీమ్ జై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జై వైఎస్ఆర్సీపీ పార్టీకి అందరికీ నా నమస్కారాలు నేను మీ బండి నానుబాబు మొదటగా నాకు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు రాష్ట్ర భవనాల శాఖ మంచులు శ్రీ దాడిచెట్టుగా రాజా గారికి కోటనందూరు మండల ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ లగుడ్ శ్రీని గారికి తులుపులంలోవ దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి శ్రీ లాలంబాబ్జీ గారికి కోటనందూరు మండల కన్వీనర్ అయినటువంటి శ్రీ చింతకాళ చిన్నబాబు గారికి మరియు కోట ప్రస్తుత సర్పంచ్ అయినటువంటి శ్రీ జిగిటాల యర్బాబు గారికి మరియు మండల కోఆపేషన్ సభ్యులు శ్రీ జిగిటల కోట సత్యబాబు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా కిచిన్ని పొలం సర్పంచ్ గుడ్డు సత్యబాబు గారికి మరియు కోటనందూరు మరియు మండల యూత్ సభ్యులందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను కోటనందూరు మండలం నూతన వైఎస్ఆర్సిపి యూత్ ప్రెసిడెంట్గా నియమించబడిన సందర్భంగా నన్ను ఎంతగానో నా సేవను గుర్తించి ఒక దళిత యువకుడికి మండల యూత్ ప్రెసిడెంట్గా నన్ను నియమించడం నాకు ఎంతో ఆనందకరమైన విషయం అండి నేను ఇక మీదట పది సంవత్సరాలు ఎలాంటి మా విలేజ్లో పార్టీ కోసం ఎంతగానో కృషి చేశాను అలాగే ఇంకా ఇక మీదట కూడా అంతే రెట్టింపు శ్రద్ధతో పార్టీ పెద్దలతో పెద్దల సహకారంతో పార్టీ నియమాల ప్రకారం మేము ప్రతి మీటింగ్ కానీ యూత్ సభ్యులకు కానీ అందుబాటులో ఉంటూ నా వంతు కృషి చేస్తానని రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రత్యేకమైన పాత్ర పోషించి అందరినీ నేను కలుపుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలాగా నేను నా సాయశిత్తుల కృషి చేస్తానని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను జై భీమ్ జై వైఎస్ఆర్సిపి పార్టీ